అరే ఆగా, డాడీ ఫోన్ చేస్తాను, డాడీ ఫోన్ చేస్తాను. ఆ బాపా.
ఏడున్నావురా? నానా ఫోన్ చేసి ఇంటికి లేవాటగా.
ఇగో తాత పొలం కాడికి వచ్చిన, మన గెస్ట్ హౌస్ చూసినావా తాతది? మన గెస్ట్ హౌస్ అయినాడగా ఇది. ఎటో వేండు తాత, ఎటో వేండు, మీ వీడికి వచ్చిన.
పోతే లంజ తిరుగుడు తిరిగాకరా, ఊరు అసలే మంచిది కాదు, బట్టగాల్సి మీదేస్తారు, విన్నావా? మంత్రాలు మన్ను దుబ్బా అని చస్తారా ఎప్పుడు ఆ ఊళ్ళే. ఎవరు ఏమి ఇచ్చినా తీసుకోకు, బయట మందులు మాకులు పెడతారు. తాతలు ఇంట్లోనే తిను, విన్నరా? బయట అసలే తినకూరి. బాబాయిలు ఇచ్చినా, పిన్నిలు ఇచ్చినా, అత్తమ్మలు ఇచ్చినా, ఆంటీలు ఇచ్చినా.
అరే మీ తాత లోపల ఉన్నట్టున్నారా?
సరే సరే ఆగే డాడీ, నేను మళ్ళీ చేస్తాను.
ఎంతసేపు కాపు కాయాలి నీ కోసం?
మా మనవడు వచ్చిండు, వాని మనవడి నోట్ల మన్ను పోతా. ఆ పద్దెలు సంపదలు ఎప్పుడు గుద్దకోసి పట్టుకొని తిరుగుతాను నా ఎందుకనే నాకు సందేహ దొరుకుతాను చెప్పు.
ఏదో తేడా తెంగుతుంది మా ముసలోడు మళ్ళీ బట్ట పరిచిండు కింద.
సరే గాని బట్టలిప్పు, బట్టలిప్పు.
ఎత్తుకుంటావో దించుతా నడవవు అన్నట్టు ఇప్పటిదాకా కూర్చో కదా అంటే అవో పంటలేవో ముసలు.
తొందర ఇప్పే, బయట కూడా ఉంటాడు మళ్ళా.
ఇప్పుడు నాకు గోసెళ్తలేదు.